91వ కీర్తన 2:9 వచనం మనం చదువు. యెహోవా ఆశ్రయమని నీవు ఆయన్ని నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నివాస స్థలము అంటే, నివాసం అంటే ఇప్పుడు ఒక గృహాన్ని మన నివాసం అని మనం పిలుస్తామండి. దేవుడు గృహాన్ని మనకి ఇచ్చినప్పుడు దాన్ని మనం ఏమంటామంటే నివాసం, దాన్ని ఆశ్రయం అన్నమాట. ఎండ తగలకుండా, వర్షం మన మీద పడకుండా, చలి పెట్టకుండా గృహం అనేటటువంటిది ఆశ్రయంగా ఉన్నప్పుడు ఆశ్రయంలో మనం ఏం చేస్తామంటే మరి విశ్రాంతి తీసుకుంటామండి. అట్లా ఇప్పుడు దేవుడు ఒక గృహం ఎలాగైతే మనకి ఎండ వాన చలి తగలకుండా కాపాడుతుందో, దేవుణ్ణి మనం నివాస స్థలముగా చేసుకోవాలి అని ఈ 9వ వచనంలో రాయబడతా ఉంది. అంటే ఆశ్రయంగా చేసుకోవాలి. ఎవరిని? దేవుణ్ణి ఆశ్రయంగా మనం చేసుకోవాలి. ఎందుకు ఆశ్రయం కావాలి? మనిషికి ఎందుకు ఆశ్రయం కావాలంటే, ఈ లోకంలో ఉన్నటువంటి మనకు అనేక రకాల శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, మరి బయట నుండి అనేక రకాల ఒత్తిళ్లు, అనేక రకాల పరిస్థితులు మానవుని జీవితంలో ఉంటాయి. కనుక ప్రతి ఒక్క మనిషి కూడా తన జీవితంలో నెమ్మదిగా సౌఖ్యంగా ఉండాలంటే దేవుడు తనకి విశ్రాంతి స్థలముగా లేకపోతే ఆశ్రయంగా చేసుకున్నప్పుడు ఆ మనిషి జీవితంలో చాలా నెమ్మది దొరుకుతుంది. కనుక బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకోవడం వలన ఏం జరుగుతుందో కొన్ని విషయాలు మనం ఈ రోజున బైబిల్లోని మనం తెలుసుకుందాం. చూడండి, దినవృత్తాంతాల 2వ గ్రంథం 13వ అధ్యాయంలో నుండి 18వ వచనం చదువుకుందాం.
ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని
ఈ ప్రకారం ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గించబడ్డారు కానీ యూదావారు
యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన
తన పితరుల దేవుడైనటువంటి యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందారు.
హేతువు చేత జయమొందిరి.
దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటే ఆశ్రయించినటువంటి హేతువు చేత వారు ఏం చేశారంట?
జయం.
జయమొందారు. అంటే ఇక్కడ ఇశ్రాయేలు వారికి యూదా వారికి మధ్యలో గొప్ప యుద్ధం జరుగుతూ ఉంది. ఇశ్రాయేలు వారు ఒకవైపు అయ్యారు, యూదా వారు మరొక వైపున రెండు బ్యాచ్లుగా అయ్యారు. యుద్ధ పంక్తులు తీర్చారు. ఇశ్రాయేలు వారు చాలా ఎక్కువ మంది జనం ఉన్నారు, దాదాపు 8 లక్షల మంది జనం ఉన్నారు. యూదా వారు కొద్ది మందిగానే ఉన్నారు, ఒక 3 లక్షల మంది ఉన్నారు. అయితే అలాంటి సమయంలో ఈ ఇద్దరి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు దేవుడు అయినటువంటి యెహోవా ఎవరి పక్షంగా అయితే ఉన్నాడో ఆ యుద్ధములో వారికి జయము సమకూర్చబడుతుంది. కనుక యూదా వారి పక్షంగా దేవుడు బలమైన కార్యం చేయడం కొరకు వారి పక్షంగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా వాస్తవానికి మరి ఇశ్రాయేలు వారి పక్షంగా ఎందుకు దేవుడు లేడంటే, ఇశ్రాయేలు వారు ఎప్పుడు కూడా ఒక అన్యులని సమకూర్చుకొని వారితో కూడా కలిసి యూదుల మీద యుద్ధం చేసేవారు. అది దేవుని చిత్తం కాదు. సహోదరులు సహోదరులు కలిసి ఉండాలి. కానీ శత్రువుని వీళ్ళు కలుపుకొని వస్తూ ఉన్నారు.
అందువలన ఏం జరుగుతూ ఉందంటే ఇశ్రాయేలు వారి పక్షంగా దేవుడు లేడు, కానీ యూదా వారి పక్షంగా దేవుడు ఉన్నాడు. అంటే ఒక జయమును వారికి అనుగ్రహించడం కొరకు ఆలోచిస్తూ ఉన్నాడు. దానికి కూడా కారణం ఏంటంటే యూదా వారు బహు బలమైనటువంటి ప్రార్థనా పరులుగా ఉన్నారు. ఎక్కువ మంది దేవునికి అనుకూలంగా ఉండి ప్రార్థన చేసుకునే అనుభవాన్ని వారు కలిగినటువంటి వారుగా ఉన్నారు. మనకు వచ్చే సమస్యల్లో ఒకే ఒక ఆధారం ఏంటంటే ప్రార్థన చేయడం అనేది దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప ధన్యత. దేవుని నామానికి స్తోత్రం. దేవుడు మనకిచ్చిన ఒక బలమైన ఆయుధం ఏంటంటే ప్రార్థన. కనుక ఏ సమయంలోనైనా, అది ఎటువంటి సమయమైనా, శత్రువులు మన మీద పడుతున్నప్పుడైనా, సమస్యలు మన మీదకి ఒత్తిడి తీసుకుని వస్తున్న సమయాల్లోనైనా, కుటుంబంలో సమస్యలు పైకి లేగుతున్న సమయంలోని కూడా మనం ఎక్కువగా ప్రార్థన చేసేటటువంటి అనుభవాన్ని మనం కలిగినటువంటి వారుగా జీవించాలి. ఇక్కడ మనం చూస్తున్న యూదావారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవా, నీవే మాకు దిక్కు, నిన్ను మేము ఆశ్రయిస్తున్నాం, కనుక మా సమస్య నుండి మమ్మల్ని విడిపించు, ఈ యొక్క శత్రువుల చేతిలో మేము చనిపోకుండా మమ్మల్ని బ్రతికించు, కాపాడు అని వారు ప్రార్థన చేశారు. అందు కారణం వలన ఏమైందంటే ఇశ్రాయేలు వారు దేవుణ్ణి ఆశ్రయించలేదు, కానీ యూదా వారు దేవుణ్ణి ఆశ్రయించారు. అయ్యా, నువ్వే మా ఆశ్రయం, ఏది చేసినా నువ్వే చేయాలి అని పూర్తిగా దేవుని యొక్క రెక్కల నీడ కిందికి, ఆశ్రయం కిందికి వారు వెళ్ళిపోయారు. కాబట్టి ఆశ్రయించినటువంటి వారికి దేవుడు ఏం చేశాడంటే గొప్ప విజయాన్ని ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం. అందుకనే ఒక భక్తుడు ఒక మంచి పాట రాసుకుంది, ఏమని? జయమునిచ్చు దేవునికి కోట్ల కోట్ల స్తోత్రం, జీవమిచ్చిన యేసునాథునికి జీవితమంత స్తోత్రం, జయమునిచ్చు దేవునికి. కాబట్టి దేవుడు మనకి గొప్ప జయమును అనుగ్రహించేవాడు. మనకున్న ప్రతి సమస్యల మీద కూడా మనకి గొప్ప విజయాన్ని అనుగ్రహించేవాడు. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట, రోమాపత్రిక 8వ అధ్యాయం, రోమా సంఘానికి రాసిన పత్రికలో నుండి 8వ అధ్యాయంలో 35, 36, 37 వచనాలు గనక మనం చదివితే ఒక చక్కని మాట మనం చూడగలుగుతాం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవాడు ఎవడు?
వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా?
శ్రమైన, బాధ అయినా, హింస అయినా, కరువైన, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైనప్పుడే, ఖడ్గమైనను మనలను ఎడబాపును. ఇవన్నీ కూడా మన జీవితంలో వస్తూ ఉంటాయి. ఏమొస్తాయి చెప్పండి? క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపేది ఏది అని చెప్పి శ్రమైన, బాధైనా, హింసైనా, కరువైన, ఖడ్గమైన, చివరికి వస్త్రహీనతైన, ఇవన్నీ కూడా క్రీస్తు ప్రేమ నుండి మన ఎడబాపున అని రాస్తారు. అంటే ఇవన్నీ కూడా లోట్లు అనమాట. మనిషి జీవితంలో ఎన్ని రకాలుగా రావాలో అవన్నీ కూడా మనకు వస్తూ ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు? సరే విశ్వాసం లేని వారంటే దేవుని ప్రేమ నుండి వారు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. దేవుణ్ణి నమ్ముకున్నాం, మాకేం మేలు జరగలేదు. దేవుణ్ణి నమ్ముకున్నాం, మాకు ఆహారం లేదు, మాకు వస్త్రం లేదు, మాకు కరువు వచ్చింది, లేకపోతే మాకు ఇంట్లో బాగలేదు, ఒంట్లో బాగలేదు అని కొంతమంది క్రీస్తు ప్రేమ నుండి బయటకు వెళ్ళిపోయి, నిజంగా దేవుని యొక్క ప్రేమలో లోతుగా ఆలోచన చేసినటువంటి వారు, క్రీస్తు ప్రేమను అనుభవించినటువంటి వారు, క్రీస్తు నా కొరకు అవమానపరచబడి దెబ్బలు తిని ముళ్ళ కిరీటం పెట్టబడి మేకులతో కొట్టబడి రక్తమంతా కార్చి ప్రాణాన్ని బలి చేశాడు, యేసు ప్రభు నా కొరకు గొప్ప త్యాగం చేశాడు అనుకోనేవారు ఎవ్వరు కూడా క్రీస్తు ప్రేమ నుండి బయటకు వెళ్ళిపోరు. దేవుని నామానికి స్తోత్రం. కనుక ఇక్కడ ఇదే రాస్తున్నాడు, ఏమని? ఆయన ప్రేమ నుండి మమ్మల్ని ఏది కూడా ఎడబాపరు. లోతైనటువంటి ఆత్మీయ జీవితం కలిగిన వారు మాట్లాడే మాట ఏంటంటే, క్రీస్తు ప్రేమ నుండి ఎన్ని కష్టాలు ఎన్ని శ్రమలు మాకు వచ్చినా మేము బయటికి వెళ్ళిపోము, మేము దేవుల్లోనే ఉంటాం. తర్వాత చదవండి, అక్కడ అన్నాడు 36వ వచనం కూడా, ఇందును గూర్చి రాయబడినదేమనగా నిన్ను బట్టి దినమెల్ల మేము, అది దినమెల్ల మేము వధించబడుతూ ఉన్నాం, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడినటువంటి వారము, అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిట్లలో అత్యధిక విజయాన్ని పొందుతున్నాం.
ఇందును గూర్చి రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము.
బిగ్గరగా చప్పట్లు కొడతాం. దేవుని నామానికి స్తోత్రం కలుగును. వీటన్నిట్లలో కూడా అత్యధికమైన విజయాన్ని మనం పొందుచున్నాం. అంటే రావలసినవన్నీ వచ్చినాయి. శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, హింసలు వచ్చినాయి, ఇబ్బందులు వస్తాయి, కరువులు వస్తాయి, వస్త్రహీనత వస్తుంది, ఉపద్రవాలు వస్తాయి. రావలసినవన్నీ మానవుని యొక్క జీవితంలో వచ్చినప్పుడు వాటికి మనం మన విశ్వాసాన్ని జోడించి తట్టుకోగలిగితే, మనకిచ్చిన దేవుడిచ్చిన పరీక్షలో మనం నెగ్గగలిగితే, దేవుని కొరకు మన విశ్వాసంగా బ్రతకగలిగితే, అప్పుడు దేవుడు మన వెంక చూసి అని అనుకుంటాడు, నా బిడ్డలకు వీటన్నిట్లలో కూడా విజయాన్ని ఇవ్వాలి. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎప్పుడు అపజయం కానిచ్చేవాడు కాదు. ప్రేమ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎప్పుడు దేవుడు అత్యధిక విజయాన్ని ఇస్తాడు. ఎవరి ద్వారా? యేసు క్రీస్తు ద్వారా. హల్లెలూయా. యేసు క్రీస్తు వారు అనగా జయించిన వాడు.
లోకాన్ని, పాపాన్ని, శ్రమల్ని, కష్టాల్ని, చివరికి మరణాన్ని కూడా, సాతాను అధికారాలు అన్నిటి కూడా ఆయన జయించిన వాడు. మనం ఎవరితో ఉన్నాం? జయించిన వానితో ఉన్నాం. హల్లెలూయా. జయించిన యేసు ప్రభుతో మనం ఉన్నాం. జయించినటువంటి వాని బిడ్డలమై మనం ఉన్నాం. కాబట్టి మనకు జయ జీవితం ఉంటుంది ఎప్పటికి కూడా. రావలసినవన్నీ వస్తాయి మన జీవితం మీద కూడా. కానీ మనం జయించిన యేసు ప్రభుతో ఉన్నాం గనక, ఆయన బిడ్డలమై ఉన్నాం గనక, దానిని బట్టి కావలసినటువంటి అత్యధికమైన విజయాన్ని కూడా దేవుడు మనకిస్తున్నాడు, మనల్ని ప్రేమించిన వాని ద్వారా. అంటే ప్రభు మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే తన ప్రాణం పోయేంతగా ప్రేమించాడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన ద్వారా విజయాన్ని కలిగి ఉన్నాం. మన బట్టి కాదు, మన శక్తిని బట్టి కాదు, మన భక్తిని బట్టి కాదు, మన ప్రార్థనను బట్టి కాదు, మన ఆత్మీయ స్థితిని బట్టి కాదు, మన ఏదో గొప్ప భక్తులమని కాదు, యేసుక్రీస్తును బట్టి మన విజయాన్ని సాధించాం. హల్లెలూయా. అవునా? కానీ క్రికెట్ మ్యాచ్ గురించి చాలా మందికి ఆనందం. క్రికెట్ మ్యాచ్లో ఎవరో ఒక వ్యక్తి ఉంటాడు, బాగా ఆట ఆడేవాడు. కాబట్టి ఆ వ్యక్తి కొరకు అందరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. నిజంగానే చివరికి వచ్చేసరికి ఏం చేస్తారంటే ఆ వ్యక్తి కాస్త అందరికంటే ఎక్కువ ఆడి ఆటను గెలిపిస్తాడు. అంటే మిగతా వాళ్ళు డమ్మీ క్యాండిడేట్లు కాదు, కానీ ఒక ఆయన విజయాన్ని సమకూర్చడానికి ఒక వ్యక్తిని క్రికెట్లో ఎలాగైతే ఆటగాళ్ళు అలా వాడుకుంటూ ఉంటారో, అందరికంటే కూడా బాగా జయించడం అంటే యేసు ప్రభుకే సాధ్యం అది
ఆమేన్.
కదా. యేసు ప్రభుకి అది సాధ్యం కనుక ఆయన కొరకు మనం ఎదురు చూడాలి. ప్రభు కొరకు, అయ్యా అన్నిట్లలో కూడా అత్యధిక విజయాన్ని సంపాదించి పెట్టిన వాడు మమ్మల్ని ప్రేమించిన దేవుడు కనుక మాకు విజయమే కానీ అపజయం ఎప్పుడు కూడా లేదు. యేసుక్రీస్తు ద్వారా మనకు దేవుడు గొప్ప విజయాన్ని సమకూర్చి పెట్టాడు. అందుకని ఇక్కడ కూడా యూదా వారికి దేవుడు ఎందుకు విజయం ఇచ్చాడు, దానికి కారణం ఏంటంటే వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత. ఆ హేతు అన్నమాట. అంటే ఈ కారణాన్ని బట్టి, దేవుని ఆశ్రయించిన కారణాన్ని బట్టి వారికి ఏం కలిగిందంటే జయము కలిగింది. హల్లెలూయా అదనమాట. బోలో యేసుక్రీస్తు మహారాజు కంటే జయ అంటే జయము కలుగును గాక.
జయం.
హల్లెలూయా అదనమాట. బోలో యేసుక్రీస్తు మహారాజు కంటే జయ అంటే జయం కలుగును, అంటే సంఘానికి జయం కలుగును గాక, ఆయన బిడ్డలకు జయం కలుగును గాక.